ఎవ్రీవన్ అందరికి వందనాలు హ్యాపీ క్రిస్మస్ మేరీ క్రిస్మస్ టు ఆల్ అందరికీ హ్యాపీ క్రిస్మస్ మేరీ క్రిస్మస్ మై నేమ్ ఇస్ రుజినీ మై నేమ్ ఇస్ మోనికా టుడే ఐ షేర్ మేరీ మిషనరీ టెస్ట్ మోని టు ఆల్ ప్లీజ్ లిజన్ నేను ఈ రోజు మీతో మేరిస్లెస్లర్ యొక్క జీవిత సాక్ష్యాన్ని పంచుకోవాలని ఆశపడుతున్నాను మేరిస్లెస్లర్ ఏ నోటబుల్ స్కోచ్ మిషనరీ ఈజ్ రిమెంబర్డ్ ఫర్ హెయిర్ అన్వాచునేటివ్ టెస్ట్ మోనీ ఆఫ్ జీసస్ క్రైస్ట్ అండ్ హెయిర్ ట్రాన్స్ఫర్మేటివ్ వర్క్ ఇన్ ఆఫ్రికా పర్టిక్యుర్లీ ఇన్ నైజీరియా మేరీ స్లెస్లర్ యేసుక్రీస్తు గురించి ఆమె తిరగలేని సాక్ష్యాన్ని మరియు ఆఫ్రికాలో ముఖ్యంగా నైజీరియాలోని ఆమె పరిచయ సేవ ఎంతో ఉన్నతమైనది స్లెస్లర్ గ్యూ ఇన్ ఏ ప్యూర్ డివర్డ్ క్రిస్టియన్ ఫ్యామిలీ స్కాట్లాండ్ మేరీ స్కాట్లాండ్ స్కాట్లాండ్లోని పేద భక్తుడైన క్రైస్తవ కుటుంబంలో పెరిగారు షీ వేజ్ ఇన్స్పైర్డ్ బై ద డేవిడ్ లివింగ్స్టోన్ ఏ ఫేమస్ మిషనరీ డెలికేటెడ్ హెర్ లైఫ్ టు స్ప్రెడ్డింగ్ ద గోస్పర్ డేవిడ్ లిమిస్టన్ తన జీవితం నుండి ప్రేరణ పొంది స్వార్థ మరియు వ్యాప్తికి తన జీవితాన్ని అంకితం చేసింది ఇన్ ఎయిటీన్ సెవెంటీ సిక్స్ సిబికెం ఏ మిషనరీ ఇన్ క్యాల్బర్ మోడ్రన్ ఎ నైజీరియా మేరీ లివ్డ్ ద ఎఫెక్ పీపుల్ లెర్నింగ్ ది లాంగ్వేజ్ అండ్ కల్చర్ టు షేర్ క్రిస్టియన్ మెసేజ్ ఆఫ్ సవ ఆఫ్ సాలవైజేషన్ వల్లి పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో ఆమె కలాబర్ నేటి నైజల్లో ప్రాంతమైంది ఆ ప్రాంతానికి వెళ్ళి మేరీ ప్రజల మధ్య నివాసించింది క్రీస్తు ప్రేమ మరియు నిర్జీవానికి సంబంధమైన సందేశాన్ని సవంతవంతంగా పంచుకోవడానికి వారి భాషని మరియు సంస్కృతి నేర్చుకుంది టెస్ట్ స్టెస్టమోని వాజ్ జస్ట్ ఇన్ వల్డ్ త్రో షీ దే యాక్షన్స్ మేరీ యొక్క సాక్ష్యం కేవలం మాటల ద్వారా మాత్రమే కాదు ఆమె క్రియల ద్వారా కూడా సువార్తను దేవుని ప్రేమను చూపింది ద కాల్బెర్ పీపుల్ ద దిక్ ఆంగ్ల ట్రెడిషనల్ ఆఫ్రికన్ రిలీజియన్స్ కళాబార్ ప్రజలు ప్రాధాన్యంగా ఎఫిక్ ఆఫ్రికన్ సంప్రదాయ మాటలకు కట్టబడి దేవతలను ఆరాధించేవారు కస్టమ్స్ సచ్ యాజ్ ద కిల్లింగ్ ఆఫ్ ట్విన్స్ వేర్ ప్రివిలెంట్ ట్విన్స్ బిలీవ్ టు బ్రింగ్ హ్యాడ్ లక్ ఆర్ ద లీడింగ్ ద ఆర్ ఒబేడెడ్ ఆర్ డెత్ కవులలు పూర్తి దురదృష్టాన్ని తెచ్చిపెడతాయని శాపం అని చిన్న కవల పిల్లోని కీరితంగా చంపడం స్లెస్లర్ వైజ్ ఇన్స్ట్రుమెంటల్ ఇన్ షాపింగ్ హార్మ్ఫుల్ పార్టికల్స్ లైక్ ట్విన్ కిల్లర్స్ హెండ్ హుమన్ సాటిస్ఫైస్ ఆఫ్ అండ్ డైరెక్ట్లీ సేవ్ లీవ్స్ జంట హత్యులు మరియు నలిబిలి వంటి హానికరమైన పద్ధతులు ఆపడంలో మేరీ స్లెస్లర్ పోరాడి కీలకమైన పాత్రను పోషించారు షీ అబడ్ ఒబేడెడ్ చిల్డ్రన్ స్పెషల్ ట్విన్స్ ర్యాషింగ్ దెన్ హ్యాస్ ఓన్ అండ్ టీచింగ్ దెమ్ అబౌట్ క్రైస్ట్ విడిచిపెట్టిన పిల్లలను కవలను దత్తా తీసుకుని తీసుకున్న వారిని సొంతవారిగా చూచుకుని యేసుక్రీస్తు గురి చెప్తూ వారిని దేవునిలోకి నడిపించింది షీ ఎస్టాబ్లిషడింగ్ స్కూల్స్ చర్చ్ అండ్ హెల్త్ సెంటర్స్ షీ పేజ్డ్ క్రైస్ట్ మెసేజ్ ఆఫ్ లవ్ ఆఫ్ హోపన్ రిపెంటెడ్ ప్రేచింగ్ ద గోష్పల్ మేరీస్ అప్రోచ్ టు సింకింగ్ ద గోష్పల్ పాఠశాల మరియు చర్చిలో ఆరోగ్య కేంద్ర స్థాపించ ద్వారా ఆమె యేసుక్రీస్తు యొక్క ఆశను మరియు మోచన సందేశాన్ని ముఖ్యంగా దేవుని వాక్యాన్ని బోధిస్తూ ప్రభులోకి మార్చింది క్రైస్ట్ లవ్ హెల్త్ టెస్ట్మోని ఆఫ్ జీసస్ క్రైస్ట్ వాజ్ ఈవెన్ ఎవిడెంట్ ఇన్ హెర్ సాటిస్ఫైడ్ హ్యూమనిటీ అండ్ ప్రెజెన్సివ్ ఆఫ్ మేరీస్లెస్లర్ లైఫ్ ఈజ్ గోస్పల్ ప్రేమ ధైర్యమిత్రుల అంకిత భావంతో యేసుక్రీస్తు బోధలను అనుసరించడానికి మేరీస్ లెస్లర్ పోరాడి కీలకమైన పాత్రను పోషించారు మేరీస్ వర్డ్స్ ఇన్స్పైర్ అజ్ టు ఆల్సో లవ్ లైక్ మేరీస్ లెస్లర్ అండ్ హ్యాస్ విత్ ఇన్ ఎస్ ఫర్ అవర్ లార్డ్ గ్రా జీజస్ మే గాడ్ ప్లాంట్ దిస్ డిస్పైర్ ఇన్ అవర్ హార్ట్ మనం కూడా మేరీ స్టెస్ట్ వరే ప్రేమ కలిగి మన ఏ సాక్షులుగా ఉండాలని చెప్తూ ఈ మాటలు దేవుడు మన ఋదల్లో నాటును గాక ప్రైజ్ లోడ్ ఎవరీవన్ అందరికీ వందనాలు